Welcome to Adam news. ఈరోజు ముఖ్య అంశాలు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గ పరిధిలోని కొండపల్లి రైల్వే స్టేషన్ల సమస్యలను విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేసినేని శివనాథ్ అలియాస్ చిన్నితో కలిసి ఎమ్మెల్యే కృష్ణప్రసాద్ మంగళవారం పరిశీలించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ విజయవాడ రైల్వే స్టేషన్లో రద్దీ తగ్గించి ప్రయాణికులను వేగంగా గమ్యస్థానాలకు చేర్చేలా రైల్వే శాఖ రాయనపాడు స్టేషన్ను మోడల్గా తీర్చిదిద్దుతుందన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
ప్రధాన స్టేషన్ల తరహాలోని సదుపాయాలు కల్పించారన్నారు. 12.13 కోట్ల వ్యయంతో రాయనపాడు రైల్వే స్టేషన్ పనులు పూర్తి చేశారన్నారు. ప్లాట్ఫామ్ల నిర్మాణం, waiting hall, ticket counter, station master గదిని నిర్మించారు. అలాగే ప్రయాణికులు కూర్చునేందుకు బల్లలు, ఫ్లోరింగ్, గ్రీనరీ ఏర్పాటు చేశారన్నారు. ఇక్కడి నుంచి ప్రయాణికులకు రవాణా సౌకర్యాలు కల్పించడానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామన్నారు. కొండపల్లి రైల్వే స్టేషన్లో కనీస వసతులు కూడా లేక ప్రయాణికులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మైలవరం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అక్కల రామ్మోహన్ రావు గాంధీ, మైలవరం నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ నూతలపాటి బాలకోటేశ్వరరావు, జంపాల సీతారామయ్య, రావి ఫణి, చెన్నుబోయిన చిట్టిబాబు, చనుమోలు నారాయణ, చుట్టుకుదిరి శ్రీను, మైలా సైదులు, విజయలక్ష్మి, అమ్మాజీ, బీజేపీ మహిళలు, జనసేన కార్యకర్తలు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
4, 5.
మనకి ట్రైన్లు ఏమంటే ఏమవుతుంది?
స్టేషన్ డెవలప్ అయ్యింది. ప్లాట్ఫారం అంటే మందులు వాడుతున్నాం, టైం పడుతుంది కొంచెం. బ్యానర్జీ గారు బాగున్నారా?
గ్రీవెన్స్కి ఇచ్చాము. ప్రైమ్
అక్క,
అమ్మ విజయ్ అట్లే.
ఇది ఎస్టీ కాలనీకి ఉన్న పెద్ద శాపం సార్ ఈ కలవర్స్.
జాగ్రత్త.
సార్ ఇక టోటల్ వాటర్ వెళ్ళాల్సిన ఓన్లీ ఎగ్జిట్ అదే. మీకు ఏమవుతుందండి, ప్లాస్టిక్ బాటిల్స్, చెత్త చెదారం ఒక్క వర్షం పడగానే వచ్చి మొత్తం అక్కడ స్టాగ్నేట్ అవుతుందండి. ఇక ఏం జేసీబీలు తేటం, మిషన్లు తేటం, ఇక నానా అవస్థ పడాలి.
771.
అమ్మా ఈ అమ్మాయి కొండపల్లి మన ఏఈ అండి, మున్సిపల్. నువ్వు వచ్చాక కూడా ఇదంతా స్టాగ్నేట్ క్లీన్ చేసి ఇప్పుడు మనకి రేపు వర్షాలు పడి కొంచెం ప్రాబ్లమాటిక్ ప్లేస్ ఇదే.
కొంచెం బ్యాక్ లాక్కే.
ఎవ్రీ పాయింట్ చెత్త అంతా క్లీన్ చేయాలి. టాప్ ప్రయారిటీలో పెట్టుకోవాలి.
ఇది కూడా పెట్టాం సార్ ఆల్రెడీ మనకి జరిగింది దానికి
అట్లా కదబ్బా,
ఇది 200 పెట్టండి.
ఆ కన్ను చూసి భయపడబాకండి, అది ఇన్ఫెక్ట్ అయిపోయింది.
అవి అయిపోయింది, ఒక స్టేషన్ చూసి వెళ్ళిపోదాం. కాదు సార్, ఇప్పుడు విజయవాడలో హౌస్ ఫాల్ ట్రైన్స్ అన్నీ ఇప్పుడు వాళ్ళతో క్లీన్ చేపిస్తున్నాం. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కలిపి చేస్తున్నారు. మరి ఇదే
ఇప్పుడు ఇది ఇప్పుడు మనం మన మున్సిపాలిటీ వాళ్ళు ఒక రోజు చేసుకుంటారు సార్, ఇది ప్రాబ్లం కాదు. వర్షం పడితే బ్లాక్ అవుద్ది మస్ట్, ఇదంతే.
అదే దాన్ని ఎక్స్పో దాన్ని పెంచాలి.
వైడ్ చేయండి, దీనికి మార్గం లేదు.
ఒకసారి ఫోటో క్లియర్టీ తీసారా?
మీకు ఒక్కసారి వెనక్కి తిరగండి, ఇంత పెద్ద కొండల నీళ్ళంతా వచ్చేది దీనికే.
ఇక్కడికి వెళ్ళాలి.
ఈ వాటర్ అంతా ఓన్లీ డ్రైనేజ్, దాంతో బై డిఫాల్ట్ బాటిల్
ఇది రైల్వే లైనా మన లైనా?
ఇప్పుడు ఆ ట్రైన్ వెళ్తుంది సార్, అది కొత్తగా వేసిన ట్రాక్ అండి. ఆ ట్రాక్ 2 ఎక్స్టెండ్ చేశారు. ఆ చేసినప్పుడు దీనికి దానికి ప్యారలల్గా కాకుండా దాని కొత్త టెక్నాలజీతో కొద్దిగా హైట్ పెంచారు.
హైట్ పెంచారు.
అప్పుడు ఈ వాటర్ కూడా వెళ్ళి దానికి తన్ని కొంత అయిపోతుంది.
సో
సరైన డిజైన్ లేదండి, అతుకులు బొంత.
డిజైన్ లేదు, ప్రాబ్లం.
ప్రాపర్ డిజైన్ లేక
అంటే అవతల ట్రాక్.
ఏదో తక్కువ ఏం చెబుతారు మీరు. ట్రాక్ లేకపోతే అవుతుందా?
ఈ బాక్స్ లాంటివి చేసి నెడతారబ్బా.
ఏదో చేయాలి కానీ కొండపల్లి
సార్, ఎత్తిపోతల కాలం కణాలు ఉంది, అక్కడికి వెళ్తాయి.
పదిహేను ఇక్కడ
ఎంపీ గారి ఆఫీస్ నుంచి కూడా వస్తాయబ్బా.